గ్రీన్ ఎనర్జీ రంగంలో ఎనభై వేల కోట్లు, రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు ముందుకొచ్చిన ఎన్టీపీసీ. సీఎం రేవంత్ రెడ్డితో సంస్థ సీఎండీ ప్రతినిధుల భేటీ. సోలార్ విండ్ పవర్ ప్రాజెక్టుల ఏర్పాటుపై చర్చ. డ్యాంలు, రిజర్వాయర్లలో ఫ్లోటింగ్ సోలార్ సోలార్ ప్లాంట్లు ఆరు వేల ఏడు వందల మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తికి అవకాశం. ఎన్టీపీసీ ప్రతిపాదనను స్వాగతించిన సీఎం అన్ని విధాలుగా సహకారం అందిస్తామని హామీ. ఈ ప్రాజెక్టులు రాష్ట్ర ఆర్థిక వృద్ధికి దోహదపడతామని వెల్లడించిండ్రు. దాంతోపాటు ఔటర్ రింగ్ రోడ్పై గేట్ వే ఆఫ్ హైదరాబాద్ గాంధీ సరోవర్ వద్ద నిర్మించాలని అధికారులకు సీఎం ఆదేశం. ఓఆర్ఆర్కు ఒకవైపు ఎకో థీమ్ పార్క్, మరోవైపు భారీ ఐకానిక్ టవర్, మధ్యలో ఎలివేటెడ్ గేట్వే. తాగు వరద నీరు నిర్వహణకు వీలుగా మూసి పునరుజ్జీవం. రివర్ ఫ్రంట్ పనులను టెండర్లను పిలవాలని సీఎం ఆదేశం.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తుండు కదా,
ఉమ్. అవును, ఓఆర్ఆర్కి ఒకవైపు ఎకో థీమ్ పార్కు.
గాంధీ సరోవర్ వద్ద నిర్మించాలని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
ఆ, అవును,
మరి ఇక అధికారులను అడుగుడు లేదా?
అడుగులు లేదు.
ఇప్పుడు కాళేశ్వరం ఏమో కేసీఆరే కట్టిండు కేసీఆరే కట్టిండు అంటే కదా, మరి గాంధీ సరోవర్ వద్ద నిర్మించాలని నువ్వు ఆర్డర్ చేస్తున్నావు కదా, మరి ఎక్కడ నిర్మిస్తే బాగుంటుంది, ఏ ఏ పక్కన నిర్మిస్తే బాగుంటుంది? ఇటు కరీంనగర్ హైవేనా, ఐదా వరంగల్ హైవేనా, మహబూబ్నగర్ హైవేనా, ఇటు మేడ్చల్ హైవేనా, ఇటు మెదక్ హైవేనా, ఇటు ముంబై హైవేనా, ఎక్కడ నిర్మిస్తే బాగుంటుంది అని ఒక చర్చ పెట్టాలి కదా.
ఆ,
అంటే ఏ బోర్డు అధికారంలో ఉంటే వాందే పై చేయి.
మంత్రివర్గంలో చర్చ లేదు, అధికారులతో చర్చ లేదు. ఆ.